హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను మీతో ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ సెనగపప్పు కూర ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. రైస్లోకే కాకుండా చపాతీ, రోటీలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. బీరకాయ తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ఈ రెసిపీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు అలాగే జీలకర్రను వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి వేగిన తర్వాత కరివేపాకు అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా వేసుకొని ఉల్లిపాయ ముక్కలు ట్రాన్స్పరెంట్ కలర్లోకి వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి, కొద్దిగా ట్రాన్స్పరెంట్ కలర్లోకి వస్తే సరిపోతుంది అన్నమాట. చూడండి, ఇలా వేగితే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత ఇందులో అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్లో నుంచి వచ్చే పచ్చి వాసన మొత్తం పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక కప్పు నానబెట్టుకుని ఉంచుకున్న శనగపప్పుని వేసుకోండి. ముందుగా మీరు శనగపప్పుని నానబెట్టుకుని ఉంచడం వల్ల పప్పు తొందరగా కుక్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పును వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ పసుపుని కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక చిన్న కప్పుతో వాటర్ యాడ్ చేసుకోవాలండి. మరి ఎక్కువ వాటర్ వేసుకోవద్దు, కొద్దిగా వేసుకోండి. ఇప్పుడు మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి ఒక 5-6 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. ఒక 5-6 నిమిషాలకి మనకి పప్పు అయితే ఒక 70 to 80% అయితే కుక్ అయిపోతుందండి. చూస్తున్నారు కదా, ఇలా ఒక 70 to 80% cook అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసుకోవాలి. పైన ఉన్న తొక్కు తీసేసి బీరకాయ ముక్కల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. బీరకాయ ముక్కలు వేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు కూడా కారం వేసుకోండి. కారం చూసి మీ టేస్ట్కి తగినంత వేసుకోండి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 6-7 నిమిషాల పాటు మంటని లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేకపోతే అడుగంటుతుంది. వాటర్ ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. బీరకాయ ముక్కల్లో నుంచి వాటర్ బయటికి వచ్చి చక్కగా ఉడికిపోతుంది. చూడండి, 6-7 నిమిషాలకి నాకు బీరకాయ ఉడికిపోయింది. అలాగే కూర కూడా రెడీ అయిపోయింది. మనం అసలు వాటరే వేయలేదండి, ఇదంతా కూడా బీరకాయ ముక్కల్లో నుంచి వచ్చిన వాటరే. ఇప్పుడు ఇందులో అర టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. అలాగే కొద్దిగా గరం మసాలాని కూడా వేసుకోండి. గరం మసాలా ఆప్షనల్, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. ఇప్పుడు మొత్తం అంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఫైనల్గా ఇందులో కొత్తిమీర తరుగుని వేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ కూర రెడీ. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.